కాశీలో తిలభాండేశ్వర స్వామి యొక్క దర్శనం చాలా ఆనందదాయకం, చాలా శుభదాయకం. ప్రతి సంవత్సరం నువ్వు గింజంత పరిమాణంలో ఈ శివలింగం పెరుగుతూ ఉంటుందని ఇక్కడ కథనాన్ని బట్టి తెలుస్తోంది. అటువంటి అపురూపమైనటువంటి తిలభాండేశ్వర స్వామి యొక్క దర్శనం ద్వారా శనిగ్రహ బాధలన్నీ కూడా నివారింపబడతాయని చెప్పబడుతోంది. కాబట్టి parasa Tv ద్వారా అరుదైన అపూర్వమైనటువంటి తిలభాండేశ్వర స్వామి దర్శనాన్ని, హారతిని, అభిషేక దృశ్యాన్ని మీ అందరికీ అందించడం జరుగుతోంది. మరి ఇటువంటి తిలభాండేశ్వర స్వామి దర్శనాన్ని కాశీ నుండి నేరుగా మీకు అందిస్తున్నాం. చక్కగా వీక్షించండి. ఓం తిలభాండేశ్వర స్వామినే నమః, ఓం తిలభాండేశ్వర స్వామినే నమః అనుకుంటూ ఆ స్వామిని 3 సార్లు ఓం తిలభాండేశ్వర స్వామినే నమః అనుకుంటూ చక్కగా స్మరించుకొని ఆ దర్శనాన్ని మీరు పారవశ్యంతో వీక్షించండి. ఇటువంటి ఎన్నో విశేషమైన కార్యక్రమాల కోసం parasa Tvని సబ్స్క్రైబ్ చేయండి, ప్రోత్సహించండి. మీకు తెలిసిన వారికి కూడా ఈ వీడియోని పంపి parasa Tvని ఆదరించవలసిందిగా కోరుతున్నాం. ఓం తిలభాండేశ్వర స్వామినే నమః. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. హరహర మహాదేవ శంభో శంకర. అన్నపూర్ణ సమేత కాశీ విశ్వనాథ నమో నమః. ఓం తిలభాండేశ్వర స్వామినే నమః. తిలభాండేశ్వర స్వామి యొక్క దర్శనం చాలా ఆనందదాయకం. కాశీ వెళ్ళిన వారు తప్పనిసరిగా చూడండి, మర్చిపోకుండా గుర్తు పెట్టుకుని.